Andhra pradesh లో అధికారం కోసం కూటమిగా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ. ముఖ్యంగా chandrababu స్కిల్ స్కామ్లో ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారో, జైలుకి వెళ్ళి పరామర్శించేందుకు వెళ్ళిన pawankalyan కూటమిగా జతగడుతున్నాము, చంద్రబాబుతో మా పార్టీ జనసేన కలుస్తుంది అంటూ ఇద్దరు కూడా ప్రకటించుకున్న సంగతి మనకు తెలుసా. జైలు ముందే సంచలన ప్రకటన చేసిన pawankalyan పొత్తులో భాగంగానే అడుగులు వేస్తున్నామని ప్రకటించారు. సరే, పొత్తులో భాగంగా అడుగులు వేస్తున్నామని చెప్పారు, పొత్తులో భాగంగా అడుగులు వేశారు. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తున్నవన్నీ కూడా చాలా భిన్నంగా, ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అదే తరహా, అదే పట్టు, అదే మర్యాద ఉందా జనసేనకు అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. కూటమిగా జతగట్టి గెలిపించే గెలిపించే దాంట్లో pawankalyan పాత్ర చాలా కీలకం. ఇది దేశ ప్రధాని నరేంద్ర మోదీ లాంటి వ్యక్తులు కూడా పవన్ను అభినందించిన విషయం మనకు తెలిసిందే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు కానీ, chandrababu పుత్రరత్నం నారా lokesh కానీ చేస్తున్న పనులకు అసలు పొంతనానే లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. కేవలం అధికారం అన్న పదానికి chandrababu లోకేష్ల చేతిలోనే పగ్గాలు, వాళ్ళు చెబితేనే అధికారులు వినే పరిస్థితి ఉంది తప్ప ఏ ఇతర రాజకీయ నాయకులు చెప్పినా కూడా అధికారులు వినే పరిస్థితి లేదా అంటే ఖచ్చితంగా లేదు అనే పరిస్థితి ప్రజా నుంచి, రాజకీయ నాయకుల నేతల నుంచి వినబడుతున్నమాట. పవన్కు షాకిస్తూ పోతున్న తెలుగుదేశం పార్టీ నేతల్లో chandrababu నాయుడే ముఖ్యుడు. ఆంధ్రప్రదేశ్లో chandrababu అధికారం రాకముందు ప్రతి దాంట్లో పవన్ ఇన్వాల్వ్మెంట్ చేశారు. కట్ చేస్తే అధికారం వచ్చిన తర్వాత, కూటమిగా ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినారు, పవన్ను పక్కన పెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేసే కార్యక్రమాలు చేయడం లేదు. పవన్ ఇమేజ్ను పెంచే కార్యక్రమంలో కూటమిగా ఏర్పడ్డ ఈ తెలుగుదేశం పార్టీ వెనకంజలోనే ఉంది. నారా లోకేష్కు రాజకీయంగా ఐఏఎస్లు, ఐపీఎస్లతో సంసంద సంబంధాలను పెంచే కార్యక్రమం chandrababu చేస్తున్నాడు. ఏదైనా నారా lokesh చెబితే అధికారులు వినే పరిస్థితుల్లో ఉండేలా chandrababu తెర వెనుక స్కెచ్లతో ముందుకు అడుగులు వేస్తున్నారు. పవన్ను పెద్దగా లాగే ప్రయత్నం చేయడం లేదు. రాజకీయంగా భవిష్యత్తు ఉండాలి అనుకుంటున్న పవన్ కళ్యాణ్కు ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. ఎలా గెలిచామో గెలిచామో అధికారంలోకి వచ్చాము, డిప్యూటీ హోదా వచ్చింది. మరి ఈ డిప్యూటీ హోదా మంత్రి పదవి నుంచి కూడా రేపొద్దున రాజకీయంలోకి పెద్దగా ఎదగాలనే ఆలోచన అక్కడికక్కడే విరిచేసే కార్యక్రమంలో భాగంగా chandrababu అడుగులు వేస్తున్నారు. పవన్ను పెద్దపీట వేస్తూ పవన్ను ఇన్వాల్వ్మెంట్ చేయడం లేదు. పవన్ తన తాను ఎంతవరకు చేయగలుగునో తాను మంత్రిగా తన బాధ్యతలను తనే చక్కదిద్దే కార్యక్రమం చూసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు తప్ప రాజకీయంగా పెద్దగా కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యో అవ్వట్లేదు అనేది జనసేన నాయకుల ఆవేదన. జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేల మాటలు సైతం ఏ ఎస్ఐ, సిఐ కూడా వినే పరిస్థితి లేదు. పైగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు చెబితేనే అధికారులు వినే పరిస్థితిలో ఉన్నారు తప్ప జనసేన కానీ బీజేపీ కానీ ఏ ఇతర నాయకులు చెప్పి కూడా వినే పరిస్థితి లేదు. పైగా పైనుంచి నారా lokesh అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు అనే మాటలు కూడా వినబడుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలాంటి తరుణంలో చంద్రబాబుకు సంబంధించి పవన్ సంచలన అడుగులు, pawankalyan సంచలన అడుగులు వేసేందుకు సైతం ఎప్పుడైనా ఏ క్షణమైనా రావచ్చు.
అంతెందుకు, విజయవాడకు సంబంధించి వరదల్లో వచ్చి chandrababu తప్పిదమే కారణమని పవన్కు తెలుసు కాబట్టి పవన్ సైలెంట్లో ఉంటున్నారు. pawankalyan పెద్దగా వరదల్లో బాధితులను పరామర్శించలేదు, వరద సంబంధిత బాధలలో ఉన్న ప్రజాక్షేత్రంలోకి రాలేదు పవన్ అని ప్రజలు కూడా అంటున్నారు. దీనికి అన్నిటికీ మూలం chandrababu గవర్నెన్స్కి సంబంధించి chandrababu అధికారులు చేసిన తప్పిదం వల్లే ఇదంతా కూడా ఈ స్థాయి దాకా వచ్చిందన్నది పవన్కు తెలియంది కాదు. తెలుగుదేశం పార్టీ మొదట మొదట అరాచకాలు చేసింది, వైసీపీ కార్యకర్తలను ఎక్కడికక్కడ కొట్టే ప్రయత్నం చేసింది, చంపే ప్రయత్నాలు చేసింది, చంపారు కూడా. ఈ సందర్భంలో జనసేన అధినేత pawankalyan సైతం ఇది తప్పు అని ఖండించలేకపోయారు. తన మనసుకు తప్పు జరుగుతున్నది అని తెలిసినప్పటికీ కూడా గట్టిగా నిందించే ఆస్కారం లేకుండా కూటమిగా అడ్డం ఎదురైంది. ఇప్పటికీ జనసేన ఎమ్మెల్యేలు ఏది కూడా ఏ పని కూడా వాళ్ళు చెప్తే జరిగే కార్యక్రమం లేదు. ఎంతసేపు నారా lokesh నుంచో, chandrababu నుంచో, తెలుగుదేశం పార్టీ మంత్రుల నుంచో ఫోన్లు వస్తేనే పనులు జరుగుతున్నాయి తప్ప కేవలం ఒక డమ్మీ గేమ్ మాదిరిగా ఇదే ఈ రాజకీయంలో కొనసాగుతున్నారు. ఇదే ముందు ముందు జరిగితే ఇంకా పవన్ను దూరం పెట్టే కార్యక్రమాలు చేసిన, పవన్ను తోసిపుచ్చిన చంద్రబాబులో మార్పు రాకపోతే కనుక కూటమికి గుడ్ బై చెప్పే ఆలోచనలో జనసేనకు సంబంధించిన ప్రెషర్ పెరిగే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్కు ఇక్కడ ఇబ్బంది వచ్చే కార్యక్రమం కూడా ఉంటుంది. మూడు పార్టీలుగా జతకట్టి అధికారంలోకి వచ్చామంటే అందరూ అధికారంలో ఉన్నట్టే లెక్క. chandrababu, pawankalyan, అలాగే బీజేపీ మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ముగ్గురు కూడా అధికారంలో ఉన్నట్టే లెక్క. సీఎంగా chandrababu ఉన్నప్పటికీ కూడా చాలా వాటిల్లో పెద్దపీట వేస్తూ పవన్ను ఇన్వాల్వ్ చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇన్వాల్వ్ చేయకుండా పవన్కు ఎక్కడ భారీ మైలేజ్ వస్తుందో, ఎక్కడ పవన్ ఇమేజ్ పెరిగితే lokesh కి ఇబ్బంది అవుతుందో అన్న చందంగా పవన్ను దూరం పెడుతున్నారు. పిఠాపురంలో సైతం వరద బాధితులకు పవన్ అండగా లేరు, కేవలం ఒక్కరోజు మాత్రమే వచ్చి వెళ్ళారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ ప్రజలను పరామర్శించి తప్పిదాన్ని గుర్తించి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబును jaganను కడిగేసేసి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి కార్యక్రమం పవన్ ఏది చేయలేదు. ప్రెస్ ముందుకు వచ్చిన పవన్ పెద్దగా ఏది గట్టిగా కూడా మాట్లాడకపోగా అన్నీ కూడా తూతు మంత్రంగానే జరుగుతున్నాయి. వీటన్నిటికీ గల కారణం ఏందయ్యా అంటే కూటమి నుంచి పవన్ ఏ క్షణమైనా బయటకు పోవచ్చు అనే సమాధానం వస్తుంది. ఇలాగే chandrababu పవన్ను దూరం పెడితే మాత్రం pawankalyan సంచలన నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి. జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేలు, నేతలు ప్రెషర్ పెంచే కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కూడా వచ్చింది. ఎంతో కొంత పవన్ స్టామినా లేనిది అధికారంలోకి అంత ఈజీగా రాలేకపోయే వాళ్ళు. ఏదేమైనా పవన్ chandrababu ఇద్దరు కలిశారు కాబట్టి ఈ తరహా విజయం వచ్చింది అనేది మాత్రం సత్యం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ విరుగుడు కనిపెట్టక తప్పని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా సానుకూల స్పందనతో కలిసిమెలిసి ప్రయాణం అనేది ఎన్ని రోజులు సాగుతుంది అన్నది కూడా ప్రశ్నార్థకమే.